సార్ చెప్పండి, ఇప్పుడు జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఓన్లీ రెడ్లకే ప్రాధాన్య ప్రిఫరెన్స్ ఇస్తున్నారని చెప్పేసి ఒక ప్రముఖ ఎల్లో ఛానల్ అంటుంది, మీరేమంటారు?
అది ప్రతిపక్షం వాళ్ళు పుకారు చేయటం తప్పితే జగన్మోహన్ రెడ్డి ఒక రెడ్డి కులానికంటూ ఎక్కువగా ఏం ప్రాధాన్యత ఇవ్వట్లేదు. సమంగా అన్ని కులాలకి, అన్ని కులాలని కులాల వారీగా పరిగణలోకి తీసుకొని అన్ని కులాలకి అన్ని మతాలకి అతీతంగానే పాలన చేస్తున్నాడు తప్పితే అది ప్రతిపక్షాల వాళ్ళ అపోహ తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు అలా చెయ్యరు, చెయ్యబోడు కూడా.
కానీ నిన్న జరిగినటువంటి ఏదైతే ఉందో బీసీ గర్జన సభ చూశారు కదా మీరు, ఆ సభ దెబ్బకే జగన్మోహన్ రెడ్డికి నిద్ర కూడా పడతలేదు అంటున్నారు.
బీసీ జనగర్జన అంటే వాళ్ళు వాళ్ళ కొంత మీడియా ఛానల్స్ ఉన్నాయండి, వాళ్ళు దాన్ని ఒక భూతద్దంలో చూపిస్తున్నారు. ఇప్పుడు బీసీ గర్జన చూసి భయపడాల్సినంత అవసరం ఏమి లేదు మాకు జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పాలసీలు మొత్తం కూడా మధ్యలో దళారీ వ్యవస్థ లేని పాలసీలు. ఒకప్పుడు దళారీ అనేవాడు ఉండేవాడు, వాడి ద్వారా ప్రతి వాడికి వచ్చేది. ఇవాళ దళారీ లేడు మధ్యలో. ప్రతి వాడికి న్యాయంగా న్యాయబద్ధంగా ఎవరికైతే అర్హత ఉందో ఏ పథకానికి ప్రతి పథకానికి ప్రతి పథకాన్ని ప్రతి పథకాన్ని సచివాలయాల ద్వారా సమగ్రంగా ఎలాంటి అపోహ లేకుండా ఎలాంటి కక్ష లేకుండా ఇస్తున్నటువంటి వాడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడే.
కానీ
స్వాతంత్రం పుట్టిన కాడి నుంచి చూస్తున్నాం ఈ ఆంధ్రప్రదేశ్లో.
కానీ ఇక్కడ దళారు లేరు మధ్యలో, కానీ నేరుగా డీబీటీ ద్వారా అమౌంట్ పడుతుంది అన్నారు. కానీ వాడు చూసినట్టు చంద్రబాబు నాయుడు ఏమన్నాడు, ఇలా బటన్ నక్కడ కానీ నేను ఒక బటన్ నొక్కడు ముఖ్యమంత్రి, డబ్బులు అయితే అకౌంట్లు చేరట్లేదు అంటున్నాడు.
చంద్రబాబు నాయుడు అంటున్నారు డబ్బులు పడ్డోళ్ళు ఎవరు అంటలేదుగా, ప్రతి ఇంటికి పడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి నినాదం ఏంటి? నే పరిపాలన బాగుంది, నేను మంచి చేశాను, నేను చేసిన పరిపాలన బాగుంది, నేను చేసిన ఐదేళ్లలో రాష్ట్రం మీకు సుభిక్షంగా ఉంది, ముందుకెళ్ళింది అనుకుంటేనే నాకు ఓటేయండి అని అడుగుతున్నాడు. అలా అడగమనండి చంద్రబాబు నాయుడు గారిని ఒకటి ఏ సభలోనైనా ఒక్కసారి అడగండి, దాన్ని మేము స్వాగతిస్తాం ఆయన్ని.
మరి అటు చూసినట్లయితే రేపు తెలుగుదేశం జనసేన రెండు ఇద్దరు కలిసి జగన్ ఓడిస్తామంటున్నారు.
అది సాధ్యపడేది కాదండి. అది ఎందుకంటే వాళ్ళు గతంలో ఎన్ని వచ్చినాయో ప్రజలు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో ఐదు సంవత్సరాలు సుభిక్షంగా ప్రకృతి అనుకూలించింది, వర్షాలు పడ్డాయి, అతను పెట్టే పథకాలు ప్రతి మూలనున్న ముసలమ్మకు కూడా అందింది. ఇవాళ తల్లి తండ్రి చూసినా చూడకపోయినా ముసలోళ్ళకి, గర్భిణీ స్త్రీలకి, పిల్లలకి పౌష్టికాహారం. ఎవడన్నా స్కూల్లో వారం రోజుల్లో ఆరు రోజులు ఆరు రకాల మెనూ పెట్టిన నాయకుడు ఎవరన్నా ఉండాడా గతంలో? ఆ పాలసీ వచ్చిన దగ్గర నుంచి పురుగులు పట్టిన బియ్యం తిన్నారు పిల్లలు. ఇవాళ ఏం తింటున్నారు? రోజుకొక మెనూ, దాని మీద ప్రతి ఒక్కటి విశ్లేషణ బాగా పెడుతున్నారా లేదా అని. ఇవాళ సంతోషంగా పిల్లలు తింటున్నారు, సంతోషంగా పోతున్నారు బడికి. ఇవాళ బడులు చూడండి ఒకసారి, ప్రతి మూలనున్న చిన్న పల్లెటూరులో కూడా స్కూళ్ళు వెళ్ళి చూడండి మీరు, గత ఐదేళ్ల ముందు ఎలా ఉన్నాయో ఈరోజు ఎలా ఉన్నాయో.
ఎలా ఉన్నాయో ప్రజలే చూస్తున్నారు, ప్రజలే తెలుసుకుంటారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వాళ్ళు వాళ్ళు ఏమేమి చెబుతారు? ఇలా జగన్మోహన్ రెడ్డి లాగా చెప్పమనండి వాళ్ళని, దమ్ము ధైర్యం ఉంటే చెప్పమనండి, మేము ఇది చేసాం మాకు ఎందుకు ఓటేరని అడగండి. జగన్మోహన్ రెడ్డి ఏ రోజన్నా చెప్పాడా? వాళ్ళంతా ఏదో సైకో అంటారు, కాసేపు కాసేపు బాబాయిని చంపాడు అంటారు. జగన్మోహన్ రెడ్డి తిట్టడమే సరిపోతుంది కానీ ప్రజలకు మేము చేసే సేవలు ఇయ్యి, ప్రజలకు మేము మంచి చేస్తాము, జగన్మోహన్ రెడ్డి కన్నా మిన్నగా చేస్తామని చెప్పమనండి. చెప్పినా నమ్మే పరిస్థితులు లేరు.
అట్లా గెలుస్తాడు Jagan.
Hundred percent hundred percent దానికి ఏమి ఒక్క ఇంత కూడా ఆలోచన చేయాల్సిన పని లేదు. ప్రజలకి పథకాలన్నీ అందుతున్నాయి. రేపు పదో తారీఖు మా అద్దంకి సభలో కొత్త మేనిఫెస్టో వస్తుంది. జరిగిన మేనిఫెస్టో అక్షరాల హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే జరిగిందో రాబోయే కొత్త మేనిఫెస్టో దీనికి భిన్నంగా ప్రజలు చాలా సంతోషించేటట్టుగా వస్తుంది. దాన్ని అక్షరాల ప్రజలకు అందిస్తారు, దాంట్లో ఇంత కూడా తప్పు లేదు. ఇలాంటి చంద్రబాబులు, పవన్ కళ్యాణ్ ఎంతమంది వచ్చినా వాళ్ళు డబ్బు కొట్టుకొని వాళ్ళు వెళ్ళేవాళ్లే కానీ ప్రజలకు ఎవడైతే న్యాయం చేశాడో, ఎవడైతే పరిపాలన సక్రమంగా అందించాడో ప్రజలు చూస్తున్నారు, ప్రజలు తెలుసుకున్నారు. కాబట్టి ఎలాంటి సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి టార్గెట్ సక్సెస్ అయితే one seventy five one seventy five hundred percent. అది ఆ ఇరవై మూడుట్లో రెండిటి వచ్చి ఆ ఇరవై కాపాడుకోమనండి చంద్రబాబు నాయుడు గారిని.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.